టీమిండియాలో సూర్య కుమార్ యాదవ్, తిలక్ వర్మలు కాదు, అతడే చాలా డేంజరస్ బ్యాట్స్మన్ అని పాకిస్థాన్ కెప్టెన్ బాబర్ ఆజం ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అతను ఎవరో కాదు, Team India star batsman, wicket keeper అయిన సంజు శాంసన్. సంజు శాంసన్ సూర్య కుమార్, తిలక్ వర్మల కంటే చాలా డేంజరస్ బ్యాట్స్మన్ అని, అతడు క్రీజులో నిలదొక్కితే మాత్రం ఏ బౌలర్ అయినా సరే అతని యొక్క బ్యాటింగ్కు వణికిపోవాల్సిందేనని బాబర్ ఆజం ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాతో జరిగిన నాలుగు టీ ట్వంటీ సిరీస్లో రెండు మ్యాచ్ల్లో రెండు సెంచరీలు నమోదు చేశాడు. ముఖ్యంగా నిన్న జరిగిన మ్యాచ్లో యాభై ఆరు బంతుల్లో నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అందులో ఆరు ఫోర్లు, తొమ్మిది సిక్స్లు ఉన్నాయి. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు బాబర్ ఆజం. టీమిండియాలో సంజు శాంసన్ ఒక గ్రేట్ బ్యాట్స్మెన్ అని తెలిపాడు.